హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ Chirala జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో సింపుల్ బార్డర్ శారీస్ గురించి చూపించబోతున్నామండి. ఇది మన రెగ్యులర్ ఐటమ్ అండి, చాలా బాగా వెళ్తుంది ఇది. మా కస్టమర్స్ అందరికీ బాగా అలవాటు అయ్యారండి ఈ శారీస్కి. ఇది చాలా బాగా ఉంటుందండి, స్పెషల్గా ఉంటాయి ఈ శారీస్. ఇది చూడండి, బేబీ పింక్ విత్ రత్నావళి అండి. ఇది baby pink with light pink అండి. Baby pink with light pink border చూడండి, పోచంపల్లి border, I mean ikat border ఎలా ఉంటుందంటే ఇది ఒక జర్రీ పోగు, ఒక పోచంపల్లి అండి. ఇక్కత్ పోగు జర్రీ పోగు మిక్స్ అయ్యి నేస్తారు, మిక్స్ అయ్యి అతుకుతారండి ఇక్కడ. ఆ వీవింగ్లో అలా వస్తుంది అనమాట. డిజైన్ చూడండి ఎంత బాగుందో, బాగా షైనీగా కనిపిస్తుందండి దూరానికి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటాయండి ఇవి, లైట్ వెయిట్ అండి ఇవి. ఒక్కొక్క శారీ వచ్చి మీకు 450 గ్రామ్స్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి, రత్నావళి కలర్ చూడండి. ఎబో 80 పాయింట్స్ వస్తుందండి బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మీకు 5.4 మీటర్స్ ఉంటుందండి, 5.3 are 5.4 ఉంటుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. మా కస్టమర్స్ చాలా బాగా కొంటారు. అది కాక మెయిన్ పాయింట్ ఏంటంటే మీకు మేము ఇచ్చే రేటుకి ఎవరు ఇవ్వరండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి ఇవి. కేవలం 1300 రూపాయలకే ఇస్తున్నామండి ఇవి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి. దీనిలో 30 కలర్స్ పైనే ఉన్నాయండి. అన్నీ ఒక్కొక్కసారి అట్లా ఎలిపి చూపిస్తానండి, చూడండి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ మ్యాంగో అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, మ్యాంగో కలర్ శారీ అంతా వస్తుందండి. దీనికి పళ్ళు వచ్చేటప్పటికి గీతల పళ్ళు అంటామండి, లైన్స్ పళ్ళు అంటాం దీన్ని. ఈ పళ్ళు వస్తుంది. పోచంపల్లి బోర్డరు మా శారీస్కి 2 సైడ్స్ ఉంటాయండి. కొంతమంది వన్ సైడే పెట్టి అమ్మేస్తున్నారండి. మా శారీస్కి చూడండి అనేది మ్యాంగో విత్ చాక్లెట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది dark green with mixed shade అండి, డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది ఎల్లో విత్ కనకాంబరం అండి. ఇది ఎల్లో విత్ కనకాంబరం షేడ్ అండి, డబుల్ షేడెడ్ అంటే కల్నేత శారీ అంటాం కదా అదండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. బోర్డర్లో కూడా ఈ కాంట్రాస్ట్ కలర్ డార్క్ గ్రీన్ కనిపిస్తుందండి మీకు. పోచంపల్లి బోర్డరు రెండు పక్కల ఉందండి పోచంపల్లి బోర్డర్. దీనికి డార్క్ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు అండ్ బోర్డర్ కూడా ఇదే కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా ఎల్లో కలర్కి కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. అంటే కల్నేత శారీ అనమాట. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చాక్లెట్ కలర్ శారీ చాలా బాగుంటుందండి ఇది.
పళ్ళు బ్లౌజు మ్యాంగో వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి విత్ లైట్ పింక్ షేడ్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అండి. ఇది లైట్ పింక్ షేడ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సింపుల్ గా ఉంటుందండి శారీ. రత్నావళి విత్ లైట్ పింక్ అండి. ఇది light pink shade with simple ikat border design అండి. సింపుల్ ఇక్కత్ బార్డర్ అంటాము దీన్ని. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 1300 రూపాయలకే ఇస్తున్నాం మీకు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ స్మిత అండి. స్మిత కలర్ అంటాం దీన్ని. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా స్మిత కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ శారీ అండి. Dark green with lemon yellow అండి. చూడండి ఎంత బాగుందో లెమన్ ఎల్లో కాంబినేషన్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా లెమన్ ఎల్లో షేడ్ ఉంటుందండి. టూ సైడ్స్ పోచంపల్లి బార్డర్ ఉంటుందండి. I mean ikat borders అండి. దీన్ని సింపుల్ ఇక్కత్ బార్డర్ అంటామండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ అంతా కూడా మీకు లైట్ రత్నావళి కలర్ లో వస్తుందండి. అంటే I mean ఇది మీడియం అండి. మీడియం రత్నావళి కలర్ అనేది. డార్క్ రత్నావళి ఉంటుంది, మీడియం ఉంటుంది, లైట్ ఉంటుందండి. మూడు రకాలు, మూడు షేడ్లు కూడా నేయిస్తున్నాం మేము. ఇది మీడియం రత్నావళి కలర్ అండి. ఇది చాలా బాగుంటుందండి కలర్ చూడండి. రత్నావళి విత్ చంద్రకాంత పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ పీ గ్రీన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పీ గ్రీన్ అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగుంటుందండి ఇది. ఈ కాంబినేషన్ చూడండి, రత్నావళి విత్ పిస్తా గ్రీన్ అండి. ఇది రత్నావళి కలర్కి పిస్తా గ్రీన్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది ఇంగ్లీష్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా మంది రెగ్యులర్గా తీసుకుంటున్నారు ఈ కలర్స్. ఇప్పుడు ఫ్యాషన్గా పోతున్నాయండి. పిస్తా ఒకటి, వంగపువ్వు ఒకటి, లైట్ రత్నావళి ఒకటి, లైట్ పింక్, ఇవన్నీ కూడా బాగా వెళ్తున్నాయండి. లైట్ కలర్స్ బాగా లైక్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చూడండి. రత్నావళి విత్ పిస్తా గ్రీన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వెరైటీ కాంబినేషన్ అనేది మిక్స్డ్ కలర్, డబుల్ షేడెడ్ అనమాట. బేబీ పింక్ పాట్నా వస్తుందండి. బేబీ పింక్ పాట్నా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి లైట్ గ్రీన్ మీద ఎల్లో కలర్ కల్నేత అండి. లైట్ గ్రీన్ కి ఎల్లో కలర్ కల్నేత, డబుల్ షేడెడ్ అండి ఇది. చాలా బాగుందండి. రెండు షేడ్లు కనిపిస్తున్నాయి శారీకి. ఇటు పక్క చూస్తే ఒక షేడు, ఇటు పక్క చూస్తే ఒక షేడ్ అలా కనిపిస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Baby pink with double shaded sari అండి ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ ఆర్ బ్లూ అండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ అంటాము. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఆర్ బ్లూ కలర్ లో ఉంటుందండి. రెండు పక్కల కూడా ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. విత్ జర్రీతో మిక్స్ అయ్యి వస్తుందండి ఇది.
అందువల్ల దీన్ని సింపుల్ ఇక్కత్ బార్డర్ అన్నామండి. ఇదో కాంబినేషన్ అండి, బేబీ పింక్ విత్ గ్రీన్ అనమాట. ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, కొంచెం డార్క్ గ్రీన్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది శారీ. చూడండి అండి, ఎంతో ఎక్సలెంట్ గా ఉంటుందండి combination. Baby pink with green colour sari అండి ఇది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది రత్నావళి విత్ వైట్ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మిల్క్ వైట్ అండి, మిల్కీ వైట్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ మ్యాంగో అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా మ్యాంగో కలర్ ఉంటుందండి. దీనికి పోచంపల్లి బోర్డర్ చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ విత్ పింక్ అండి. పింక్ కలర్ శారీ వస్తుంది చూడండి. పోచంపల్లి బార్డర్, I mean అంటే ఇక్కత్ బార్డర్ చాలా బాగుంటుందండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు, చాక్లెట్ కలర్ బ్లౌజ్ వస్తుంది మీకు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇవి లైట్ వెయిట్ మంగళగిరి పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్స్ కానీ కాంబినేషన్స్ అన్ని కూడా. కావాల్సిన వాళ్ళు కంపల్సరీ తీసుకోండి మేడం. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ సీ గ్రీన్ అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. దీన్నే గోహార అని కూడా అంటారండి, గోహార పచ్చ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి colour combination. Pink with sea green combination అండి ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. Red colour with double sided sari అండి ఇది. Red colour with double sided sari అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్లో కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Yellow with light green combination చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మిక్స్డ్ కలర్ కాంబినేషన్ అనేది దీన్నే కల్నేత శారీ అంటాము. చాలా బాగుంటుందండి colour combination. Red and double sided sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఈ శారీస్ కి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా డబుల్ సైడెడ్ శారీ అండి ఇది. చూడండి, ఇది రత్నావళి విత్ ఎల్లో అండి. రత్నావళి with yellow double sided sari చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. చాలా షైనీగా ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ విత్ రత్నావళి అండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా రత్నావళి కలర్ లో ఉంటుందండి. ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా సింపుల్ ఇక్కత్ బార్డర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం మీకు. ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దండి. ఇంతకు ముందు కూడా 2-3 వీడియోలు చేసామండి. ఈ శారీస్ చాలా సక్సెస్ఫుల్ గా సేల్ వచ్చిందండి మాకు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ తోటి చేసామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, మిస్ అయిన వాళ్ళు కూడా తీసుకోండి అండి. ఇది రెడ్ విత్ మ్యాంగో అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషను. ఈ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సిల్క్ ఆలి అంటామండి ఈ కలర్ని. ఈ కలర్ని సిల్క్ ఆలి అంటాము. ఈ శారీ కలర్ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. ఇది ఇందాక చెప్పాను కదా, ఇందాక మీకు కలర్ చూపించానండి మీడియము, ఇది వచ్చి లైట్ అనమాట. రత్నావళిలో లైట్ కాంబినేషను చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సిల్క్ ఆలీ కలర్ అంటాము. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ లైట్ వంగ పువ్వు కలర్ అండి. ఇది చూడండి, రత్నావళి విత్ లైట్ వంగ పువ్వు అండి. ఇది లేటెస్ట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ అంటాము దీన్ని. చాలా బ్యూటిఫుల్ గా మూవ్ అవుతుందండి కలర్. చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి ఈ కలర్స్ ని, ఇంగ్లీష్ కలర్స్ ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది red colour with double shaded sari అండి. ఇది red colour with double shaded అండి. ఇది చూడండి, ఇది లైట్ రత్నావళి వేసామండి ఎల్లో మీద. ఎల్లో మీద లైట్ రత్నావళి డబుల్ షేడెడ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి, బ్రహ్మాండంగా మెరుస్తుంది, చాలా షైనింగ్ ఉందండి శారీ ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోనండి. సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి, మంగళగిరి పట్టులో. చాలా రీజనబుల్ ప్రైస్ 1300కే ఇస్తున్నామండి ఇవి మాకు. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ ఉంటుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మా వీవర్స్ కూడా చాలా బాగా నేస్తారండి కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Chocolate with cream. ఇది వచ్చేటప్పటికి మ్యాంగో విత్ చంద్రకాంత్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. శారీ అంతా కూడా ఈ విధంగా చంద్రకాంత కలర్ లో ఉంటుందండి. మంగళగిరి పట్టు simple border, simple ikat border saris అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చి బ్లాక్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇది డార్క్ రత్నావళి అనమాట. ఆల్రెడీ మీకు మీడియం రత్నావళి చూపించాను, లైట్ రత్నావళి చూపించాను. ఇది డార్క్ రత్నావళి కలర్ అండి. చాలా బాగుంటుందండి colour combination. Black colour blouse పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. నేను ఆల్రెడీ చెప్పానండి, మా శారీస్కి బ్లౌజ్ పీసెస్ ఎబో 80 పాయింట్స్ ఉంటాయండి కంపల్సరీగా. ఇది పళ్ళు అండి, ఒకే కలరు రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ లైట్ పింక్ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అంటామండి దీన్ని కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది లైట్ పింక్ షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ కలర్ ఇది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి వీటికి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చాలా బాగుంటుందండి కలరు. దీన్నే నెమలికంఠం కలర్ అని కూడా అంటారండి. చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. డార్క్ రత్నావళి శారీ వస్తుందండి. రత్నావళి శారీ ఇది చాలా బాగుందండి షేడు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఇప్పుడే వీవర్ దగ్గర నుంచి వచ్చినాయండి ఈ మూడు శారీస్. ఇంకా ముళ్ళు కూడా వేయలేదు, చూపిస్తున్నాను చూడండి అండి. ఇది రెడ్ విత్ లైట్ పింక్ అండి. చూడండి, రెడ్ విత్ లైట్ పింక్ అండి. చాలా బాగుందండి శారీ కాంబినేషను. ఇప్పుడే వీవర్ తెచ్చారండి, అందు నుంచి ఇంకా ముళ్ళు కూడా వేయలేదు శారీస్కి. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి combinations. Red with light pink అండి ఇది. ఇది వచ్చేటప్పటికి రెడ్ విత్ వైట్ అండి. ఇది చూడండి, red with cream, cream white, చాలా బాగుంటుందండి కాంబినేషను. చాలా బ్యూటిఫుల్గా నేసారండి వీవర్, ఎక్సలెంట్ కాంబినేషను. చూడండి, ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఆఫ్ వైట్ శారీ అంటాం కదా, ఆఫ్ వైట్ కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, ఇది యాక్చువల్గా ఏంటంటే డబుల్ షేడెడ్ అండి. అంటే క్రీమ్ కలర్కి స్మితా నేసామండి. క్రీమ్ కలర్కి స్మితా నేసాము. ఇది డబుల్ షేడెడ్ శారీ అండి. ఒకవైపు క్రీమ్ షేడ్ కనపడుద్ది, ఒకవైపు స్మితా షేడ్ కనపడుద్ది అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్లో ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్స్ చూపించానండి. దాదాపు మీకు 32, 33 కలర్స్ చూపించామండి ఈరోజు ఈ మంగళగిరి సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్లో. చాలా బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ చూపించానండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మా దగ్గర శారీస్ తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారండి. చాలా thanks అండి, మంచి శారీ పంపించారు, నైస్ శారీ పంపించారు, చాలా బ్యూటిఫుల్గా ఉందని. దయచేసి మా శారీస్ తీసుకున్న వాళ్ళు మీ కామెంట్స్ని యూట్యూబ్లో పెట్టండి అండి. యూట్యూబ్లో పెడితే ఏంటంటే 10 మంది చూస్తారు, 10 మంది కస్టమర్స్ పెరుగుతారండి మాకు. మీ కామెంట్స్ దయచేసి యూట్యూబ్లో పెట్టండి. అలాగే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.